కూటమి ప్రభుత్వం పులివెందుల్లో జడ్పీటీసీ ఎలక్షన్లో విజయం సాధించడానికి కోట్లు కోట్లు డబ్బు ఖర్చు పెట్టింది. ఇది మనందరూ తెలుసు. దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టిందో కూడా ప్రతి ఒక్క అధికారులకు కూడా తెలుసు. అయితే కేవలం ఒక జడ్పీటీసీ జగన్ గారి మీద కోపంతో, పగతో, కక్షతో విజయం సాధించాలని చెప్పి ఈ పులివెందుల్లో పాగా వేసింది. ఇక్కడ చూస్తే కూటమి నేతలు మేము విజయం సాధిస్తున్నాం, మేము ముందంజలో ఉన్నాం, వైసీపీ వాళ్ళకంటే ఎక్కువ ఓట్లు మాకు పడ్డాయి అని చెప్పుకుంటున్నారు కదా. ఒక్కసారి మీ గుండెల మీద చేతులు వేసుకొని ఆత్మ పరీక్ష చేసుకోండి. ఆ ఓట్లు మీకు 5,000 కానీ 6,000 కానీ వచ్చిన మెజార్టీ అది ఏ పార్టీ వాళ్ళు వేశారు, ఎవరు వేశారు, ఏ పులివెందులకు సంబంధించిన ఓటర్లు వేస్తాయి అన్ని ఓట్లు మీకు వచ్చినాయి? ఓన్లీ పులివెందులో వేసిన ఓట్ల, పక్క నియోజకవర్గాల నుంచి పక్క జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు వేసిన ఓట్లు అవి? ఒక్కసారి ఆత్మ పరీక్ష చేసుకోండి. ఇక్కడ చూస్తే పులివెందుల ఎన్నికల కోసం చెన్నై, హైదరాబాద్, బెంగళూరు నుంచి పనులు బాగొట్టుకుని, డ్యూటీలు మానుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు ఓట్లు వేయడానికి. కానీ అక్కడికి వస్తే ఏ ఒక్కరిని కూడా ఓట్లు వేయకుండా వాళ్ళ ఓట్లు కూడా మీరే వేసి లోపల కూర్చున్న ప్రతిపక్ష పార్టీ ఏజెంట్లను సొక్కాలు చినిగిపోయే విధంగా మీరు కొట్టి, పోలింగ్ బూత్ పరిసర ప్రాంతాల్లో మహిళలు ఎవరైనా ఓట్లు వేయడానికి వెళ్తే వాళ్ళ చీరలు, రైకులు చించి వాళ్ళని కొట్టి ఆ పరిసర ప్రాంతాన్ని కర్రలు, ఇనపరాడులతో, తుపాకులతోటి వాళ్ళని చూపించి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఆ పరిసర ప్రాంతాల నుంచి తరిమేయడం జరిగింది. అసలు ఇది ఎలక్షనేనా? ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా లేదా? లేదంటే బీహార్ రాష్ట్రంలో ఏమైనా ఉన్నామా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరు ఓటు హక్కుని స్వయంగా వెళ్ళి వినియోగించుకోవాలి, ఎవరు ఓటుని వాళ్ళు అమ్ముకోకూడదు, వాళ్ళ ఓటుని వాళ్ళు సొంతగా వేసుకొని వాళ్ళ అమూల్యమైన నాయకుని గెలిపించుకోవాలని చెప్పి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కు కల్పిస్తే, ఈరోజు అంబేద్కర్ గారు కల్పించిన సమాన హక్కుని పక్కదారి మళ్లించి మీరు ఇష్టం వచ్చినట్టు పులివెందులో రాజ్యం వేలేరు. మీకు వ్యక్తిగతంగా జగన్ గారి మీద ఏ కక్ష నుండి పగాన తీసుకోండి, అది మీరిద్దరు చూసుకోవాలా. కానీ ఇలా గ్రామాల మీదకి వచ్చి నియోజకవర్గాల్లో ఇష్టం వచ్చినట్టు దాడులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం ఇది ఎంతవరకు కరెక్టు? కేవలం పులివెందుల్లో గెలవడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను అడుగుతున్నా, ఈ పులివెందుల్లో ఉన్నటువంటి పోలీసు అధికారులు అందరూ సమాధానం చెప్పాలా? ఎంతమంది పేద కుటుంబాల ప్రజల్ని మీరు భయపెట్టి కాల్ చేస్తాం అని చెప్పి భయపెట్టారు లేదా? పోలీస్ అధికారులు ఉంది ఎందుకు? మనకు రక్షణ కల్పించడానికి. ఇదే పోలీస్ అధికారులు కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాస్తుంటే రేపటి రోజున వేరే ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వం కూడా మీరు కొమ్ము కాస్తారా?
ఆలోచించుకోండి. మీ మీద ఏదన్నా దాడి జరిగితే ప్రతి ఒక్క జర్నలిస్టులు మాట్లాడతారు. మీ వాళ్ళు ఎవరైనా కొట్టినా, కిడ్నాప్ చేసినా జర్నలిస్టులు మీకు ముందుకు వచ్చి సహాయంగా తోడ్పడి మాట్లాడతారు. అలాంటి జర్నలిస్టులు కూడా ఆ ప్రాంతంలోకి రానికుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కూడా కొట్టి తరిమేయడం అనేది అసలు ఇది ఎన్నికైనా అంటున్నా. ఇలాంటి ఎన్నికలు ఇక్కడ పెట్టే కన్నా ఏకగ్రీవం చేసుకుని మీరే విజయం సాధించుకోవచ్చు కదా, ఆ విజయాన్ని మీరే తీసుకోవచ్చు కదా. కనీసం పోలింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో వైసీపీ కార్యకర్తలు ఏ ఒక్కడన్నా కనిపించాడా? పోనీ వైసీపీ పార్టీకి చెందిన ఏజెంట్లు ఒక్కడన్నా ఉన్నాడా? ఎవరు లేరు. ఆడకు వచ్చిన వాళ్ళని మీరే ఇష్టం వచ్చినట్టుగా భయభ్రాంతులకు గురి చేసి తరిమేసి వాళ్ళ ఓట్లు మీరు లాక్కొని పక్క నియోజకవర్గం నుంచి మనుషులను తోలకొచ్చుకొని వాళ్ళకి ఎంతో కూలిచ్చి జీతం ఇచ్చి క్యూ లైన్లో పెట్టి వాళ్ళ చేత మీరు దొంగ ఓట్లు వేయించుకున్నారు. నేను ఇదే బీటెక్ రవి గారిని అడుగుతున్నా, అయ్యా మీ మిస్సెస్ని గెలిపించుకోవడానికి నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో, రాత్రి మగళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టావో, ఎంతమంది అధికారులు నీ చేతిలో పెట్టుకున్నావో రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి తెలుసు. ఈరోజు మీ మిస్సెస్ అయితే గెలిచింది, గెలవబోతుంది, గెలుస్తుందని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారే, ఒకసారి ఆలోచించుకోండి. ఈ సంబరం చేసుకునే ముందు మనం కష్టపడి విజయం సాధించేది ఆ సంబరం వేరు. రాంగ్ రూట్లో వచ్చి విజయం సాధించడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు. ఇప్పుడు సపోజ్ నేనున్నానండి, 10th class, intermediate, degree, BTech ఏదో ఒక ఎగ్జామ్ కష్టపడి ఎగ్జామ్ రాస్తా, బాగా చదివి కష్టపడి ఎగ్జామ్ రాస్తా, నాకు వచ్చే ఆనందం వేరు. కానీ నా పక్కనోడి దగ్గర లేదా చిట్టాలు పెట్టి రాశానుకో, అది వచ్చే అట్లా పాస్ అయినంత మాత్రాన పెద్ద విజయం సాధించినట్టు కాదు, అది నాకు తృప్తి ఉండదు. రేపు ఇంకో ఎగ్జామ్లో కూడా చూసి రాస్తాను అన్న ఫీలింగ్ ఉంటుంది. ఈరోజు సేమ్ అదే జరిగింది. ఒక పులివెందులైనా ఒంటిమెట్లైనా ఎక్కడైనా కానీ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి ప్రతి ఒక్క ఓట్లు వీళ్ళు వేసుకొని విజయం సాధిస్తున్నారంటే రాష్ట్రంలో ప్రజలకి వీళ్ళు రేపు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు? ఇదే విధంగా దొంగ ఓట్లు వేసుకుని ముందుకెళ్లే బదులు రాష్ట్రంలో ఇంకా పంచాయతీ ఎన్నికలు పెట్టడం ఎందుకు? వాటిని కూడా రద్దు చేయొచ్చు కదా. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో నేను ఒకటే చెప్పదలుచుకున్నాండి, నేను స్టార్టింగ్ నుంచి కూడా మన ఛానల్ చెప్పేది ఒకటే, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు చేతులు ఎత్తేస్తున్నారు ఏ పని చేయాలన్నా సరే. ఎందుకు? పైనుంచి వచ్చే ఒత్తిడి ఎలా ఉంది. కొంతమంది పోలీసు అధికారుల మటుకి చంద్రబాబు గారి మీద ప్రేమతోటో లోకేష్ గారి వీరభిమానులు నాకైతే తెలియదు, వాళ్ళు మటుకి ఆ పోలీస్ చొక్కా ఇప్పేసి మంచిగా ఒక ఎల్లో కలర్ షర్టు లేదంటే ఒక తెల్ల కాటన్ ఖద్దరు చొక్కా వేసుకొని నేరుగా ఒక లాఠీ పట్టుకొని పోలింగ్ బూత్ల వద్దో లేదా పరిసర ప్రాంతాలు ఎక్కడైనా కానీ డ్యూటీ చేస్తే బాగుంటుంది. మీరు యూనిఫామ్ వేసుకొని యూనిఫామ్కి ఉన్న వాల్యూ పోగొడుతున్నారు. మీ తల మీద ఉన్న మూడు సింహాలకి ఏమన్నా విలువ ఉందా?
ఆలోచించుకోండి. ఒక్కసారి ఓటు వేయడానికి కొంతమంది ఒక గ్రామం నుంచి ముందుకు వచ్చి పోలీసు అధికారులు కాళ్ళ మీద పడ్డారు. సార్ మమ్మల్ని ఓట్లు వేయండి, ఓట్లు మమ్మల్ని పంపించండి ప్లీజ్, మీకు దండం పెడతామని చెప్పి పోలీసు అధికారులు కాళ్ళు మొక్కారు. చీ చీ చీ, ఆ వీడియో చూసినాక నా కళ్ళ మీద నీళ్ళు వచ్చినాయి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఓపెన్గా చెప్తున్నా, నాకు ఓటు హక్కు వచ్చినాక 2 సార్లు అసెంబ్లీకి ఎన్నికలు గెలిచా, ఒకసారి పంచాయతీ అప్పుడే ఓటేసా. ఏ రోజు కూడా నా ఓటుని ఏ ఒక్కడు లాక్కోలే, ఎవడు కూడా నా ఓటుని అడగల. నేను వెళ్ళిపోయాను, స్వయంగా నాకు నచ్చిన పార్టీకి వేసుకున్నా. ఆ పంచాయతీ అప్పుడు కూడా నాకు నచ్చిన వార్డు నెంబర్ పోటీ చేసిన వ్యక్తికి వేసా. అంతేగాని ఓటుని మట్టికి ఎవడు కూడా నా ఓటుని కొంటాను, నువ్వు అమ్ము, లేదు నువ్వు రాబాక నీ ఇంట్లో కూర్చో, నీ ఓటు మేము వేసుకుంటా అని చెప్పి నాకు ఎవరు కూడా చెప్పలా. కానీ ఈ రోజు మట్టికి పులివెందులో జరిగింది అది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఓట్లని మీరు వేసుకున్నారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, పులివెందులో కావచ్చు, ఒంటిమిట్టలో కావచ్చు, ఈ కూటమి పార్టీ వాళ్ళు గెలిచారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల ఓట్లతోనే దొంగ ఓట్లు వేసుకొని వీళ్ళు విజయం సాధించారని చెప్పి నేను క్లియర్ కట్టుగా చెప్తాను సార్. ఇంకోటి కూడా, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో జగన్ గారు ఓడిపోయారని చెప్పుకోవడం కంటే జగన్ గారు విజయం సాధించారని చెప్పుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇదే పులివెందుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల దగ్గరికి కార్లు వేసుకుని వెళ్ళి వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాటర్ స్లిప్లు కూడా లాక్కోవడానికి ట్రై చేశారు. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు మా ఓటు మేము వేసుకుంటామని చెప్పి అడ్డం తిరిగారంటే వాళ్ళందరూ పూర్తి స్థాయిలో వైసీపీకి ఓట్లు వేస్తారని అర్థం. క్లియర్ కట్టుగా మనకు అర్థమైంది. కానీ ఇక్కడున్న పరిస్థితులు కానీ చూస్తే వీళ్ళు ఒకటే నినాదం, జగన్ గారి పులివెందుల గడ్డ మీద టీడీపీ జెండా ఎగరాల, కూటమి జెండా కాదు, అది ఓన్లీ టీడీపీ జెండా ఎగరాలని చెప్పి వీళ్ళు ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, ప్రతి ఒక్కటి మీరు చూశారు, మనందరి కళ్ళ ముందే జరిగిపోయినాయి. ఇది అసలు ఎన్నికలే కాదు, ఇది విజయం సాధించినట్టు కాదు క్లియర్ కట్గా చెప్పుకోవాలంటే. మరి ముఖ్యంగా కూటమి పార్టీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టింది కూడా బహిరంగ ఒక స్టేట్మెంట్ విడుదల చేయాలి. ఎంతమంది అక్కడ వైన్ షాపులకి, రెస్టారెంట్లకి, లాడ్జీలకి ఎంత డబ్బు ఖర్చు పెట్టి బయట నియోజకవర్గం నుంచి తోలకొచ్చారో అన్నీ క్లియర్ కట్గా ప్రజలకు తెలుసు. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో ఈరోజు కూటమి ప్రభుత్వం విజయం సాధించిందని చెప్పుకోవడానికంటే కూటమి ప్రభుత్వం చేసిన ప్లాన్లన్నీ అట్టర్ ఫ్లాప్ అయినాయి అని చెప్పుకోవచ్చు. కేవలం వీళ్ళకి ఒకటే నిదానం, గతంలో చంద్రబాబు గారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇదే జగన్ గారు వెళ్ళి మాట్లాడారు, కొన్ని ఓట్లు సాధించుకున్నారు మున్సిపాలిటీ సమయంలో. వీళ్ళు ఒకటే అంటున్నారు, మా నియోజకవర్గంలో వచ్చి మీరు ఎలా గెలిచారు ఆ రోజు, అందుకే మేము ఈరోజు కక్ష కట్టి మరి మీ పులివెందులకు వచ్చామని చెప్పి అంటున్నారు. వాళ్ళు వస్తే మీరు వస్తారా? పోనీ వాళ్ళు దాడులు చేస్తే మీరు దాడులు చేస్తారా? వాళ్ళకి మీకు తేడా ఉండదా?
వాళ్ళు దాడులు చేస్తున్నారు, వాళ్ళ పరిపాలన బాగలేదని చెప్పి కదా వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి వాళ్ళ ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది. అంటే మీరు కూడా ఇదే చేసుకుంటూ పోతున్నారు కాబట్టి మీకు ఇంకెన్ని సీట్లు రావాలి? 6 సీట్లు వస్తే సరిపోద్ది రేపు. నేను ఒకటి అడుగుతున్నా, మన రాష్ట్రంలో భారీ ఎత్తున అరాచకాలు, అవినీతి, అక్రమాలు జరుగుతుంటే మన రాష్ట్రంలో డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు? పులివెందుల ఇష్టం వచ్చినట్టు భౌతికంగా దాడులు జరుగుతున్నాయి, కనీసం ఒక ట్వీట్ చేయడానికి పవన్ గారి టైం లేదా? ఆలోచించండి. మరి పవన్ గారు ఎక్కడున్నారు? ఇదే పులివెందుల్లో చాలా ఘోరాది ఘోరంగా దళితుల్ని దారుణంగా రాడ్లు తీసుకొని కొడుతున్నారు. డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నట్టు? ఆ రోజు బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, దళితుల కోసం నేనున్నాను, దళితుల కోసం నా ప్రాణం ఇస్తానని చెప్పి అన్నాడుగా. సెలబ్రిటీలకి పవన్ గారి కార్లు ఇచ్చి తిప్పుతున్నాడా? అదేగా జరుగుతుంది. గవర్నమెంట్ వెహికల్లో సెలబ్రిటీ హీరోని తిప్పుతున్నాడు, అదే జరుగుతుంది మన రాష్ట్రంలో. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ప్రజలు ఏరుకోరి అధికారంలో తీసుకొస్తే ప్రజలకి కూటమి ప్రభుత్వం మంచి గుణపాఠం చెప్పిందని చెప్పి ఈరోజు ఎగ్జాంపుల్గా తేలిపోయింది. ఏదేమైనా సరే పులివెందుల ప్రజలారా, మీ ధైర్యానికి, మీ కష్టానికి, మీ క్రమశిక్షణకి, జగన్ గారి మీద మీరు చూపించే ప్రేమ ఆప్యాయతలు మొత్తానికి నేను నిజంగా మా ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా మన ఛానల్ నుంచి అభినందనలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున పారాభివందనం చేస్తున్నా. మీ కష్టం ఊరకే బాదు, మీ కష్టానికి ఈరోజు కాకపోయినా రేపైనా సరే ఒక మంచి ఫలితం దక్కుతుంది నిజంగా. ఎందుకంటే కష్టపడ్డాడు ఈరోజు కాకపోయినా రేపైనా విజయం సాధిస్తాడు. కానీ ఇలాంటి దొంగ ఓట్లు వేసుకొని విజయం సాధించే వాళ్ళు ఎప్పటికి కూడా విజయం సాధించలేరు. ఎనీవే పులివెందుల ప్రజలారా, మీ ధైర్యానికి సెల్యూట్. Thank you.